హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau అండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి రమ్య గారండి. 1998లో జన్మించారు. 9వ నెల 10వ తారీఖు జన్మించారండి. అమ్మాయి హైట్ వచ్చేసి 5.6 అండి. కులం వచ్చేసి రెడ్డీసు, తెలంగాణలో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారండి. వాళ్ళ నాన్నగారు ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తుందండి. ఆల్రెడీ ఇద్దరు అక్క చెల్లెలకి మ్యారేజ్ అయిపోయిందండి. అమ్మాయికి కొంచెం లేట్ అయింది పెళ్ళి. కొంతమంది ఉంటారు కదా కొంచెం లేట్ మ్యారేజ్ అబ్బాయిలు ఎవరన్నా ఉంటే వీళ్ళు సంబంధం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే సిస్టర్కి మ్యారేజ్ అయిపోయిందండి, పెద్ద అమ్మాయికి. చిన్న అమ్మాయికి కొంచెం లేట్ అవుతుంది. సో ఒకవేళ మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే ఈ సంబంధము మీకు ఇచ్చేస్తామండి ప్రొఫైలు. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడదాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మాధవి గారు. మాధవి గారు 1980లో జన్మించారు. 2వ నెల 1వ తారీఖు జన్మించారండి. అమ్మాయి హైట్ వచ్చేసి 5.3 అండి. అమ్మాయికి విడాకులైంది, అంటే మాధవి గారికి విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. మాధవి గారికి విడాకులు అయిపోయింది, పిల్లలు అయిపోయిందండి, పిల్లలు లేరు. అండ్ ఉండేది వచ్చేసి మహాదేవ్పూర్లో ఉంటారండి, భూపాలపల్లి జిల్లాలో ఉంటారు. గవర్నమెంట్ జాబ్ అమ్మాయికి. ఒకవేళ ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి అయితే ఇది సూటబుల్ మ్యాచ్ అండి. సో క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ మాదిగా. ఎవరైనా బీసీ కేటగిరీలో ఉండి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మేము వెళ్తాం అనుకునే వారికి కూడా ఇది సూటబుల్ మ్యాచ్. చాలామంది అడుగుతారు కదా, మేము బీసీ మేడం, మీకు ఎస్సీ అయినా పర్వాలేదు గవర్నమెంట్ జాబ్ ఉంటే నేను చేసుకుంటాను అని చాలామంది అడుగుతున్నారు. సో అటువంటి వారి గురించి నేను ఈ ప్రొఫైల్ చెప్పడం జరుగుతుంది. సో ఈ అమ్మాయికి అయితే జాబ్ లేకపోయినా, ప్రైవేట్ జాబ్ అయినా లేకపోతే లేకపోయినా పర్వాలేదు, ఇల్లరికం సంబంధం అయితే వీళ్ళు చేసుకుంటారు. అమ్మాయిది గవర్నమెంట్ జాబ్ కాబట్టి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. వీళ్ళు మహాదేవ్పూర్ మండల్లో ఉంటారు. వాళ్ళ మహాదేవ్పూర్ మండల్ వచ్చేసి భూపాల్పల్లిలో ఉందండి. సో తెలంగాణ. ఈ మ్యాచ్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి సంబంధాలు కావాలి అనుకునే వారికైతే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకుంటేనే మేము వేరే సంబంధాలు చూడడం జరుగుతుంది. యూట్యూబ్లో చెప్పే సంబంధాలు మాకు ఫ్రీగా ఇచ్చేయండి అని చాలామంది కాల్స్ చేస్తారు. ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదండి. కాకపోతే ఏంటంటే ఈరోజు మేము ఎపిసోడ్లో అప్లోడ్ చేస్తే నెక్స్ట్ డే వరకే అయిపోతాయి కాబట్టి మాకు మీరు ఫోన్ చేసినా ఉండవు. డైలీ ఫాలో అవుతుంటారు. డైలీ మన ఛానల్ 8:30 ఆ టైంలో వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి ఆ టైంలో కాల్స్ చేస్తారు, ఇమీడియట్లీ వాళ్ళు తీసేసుకుంటారు. సో అలా మీకు ఒకవేళ సపరేట్గా చూడాలనుకుంటే మీరు ఫీజు కట్టి రిజిస్టర్ చేసుకుంటే మన దగ్గర చాలా సంబంధాలు ఉన్నాయి. మొదటి మ్యారేజ్ వారికి, రెండో మ్యారేజ్ వారికి, 40+ వారికి, డైవర్స్ అయిపోయిన వారికి అండ్ అమెరికా సంబంధాలు అన్ని కులాల వారికి ఉన్నాయి. హిందూస్ అయితే అన్ని కులాల వారికి ఉన్నాయండి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము కాబట్టి వీడియో ఇలాగే కంటిన్యూ చేస్తూ, వీడియో లెంత్ ఎక్కువ అయితే మీకు కూడా చూడడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకుందామండి.